హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో మార్నింగ్ బిజీ టైంలో కూడా క్విక్గా అయిపోయే ఒక healthy and tasty lunch box recipe చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి అయితే చాలా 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 మంచిది. ఈ రెసిపీ చేసుకోవడానికి ముందు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ముందొక బౌల్లోకి ఏదైనా ఒక మెజరింగ్ కప్పుతో ఒక అరకప్పు బియ్యం, ఒక అరకప్పు పెసరపప్పు తీసుకుని బౌల్లోకి వేసుకోండి. నీళ్లు పోసుకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఈ పప్పు బియ్యాన్ని పక్కన పెట్టుకోండి. ఈ కిచిడి చేసుకోవడానికి కావాల్సిన కూరగాయలన్నీ కూడా శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోండి. నేను ఇక్కడ బీన్స్, క్యారెట్, బఠానీ, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్, ఒక చిన్న అల్లం ముక్క కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే పోపు దినుసులు రెగ్యులర్వేనండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, మిరియాలు, పసుపు, జీడిపప్పు ఇవన్నీ తీసుకుని ముందు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత ముందు పోపు దినుసులు వేసేసుకోండి. పోపు దినుసులతో పాటే అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. అలాగే ఆవాలు, జీలకర్ర కూడా కాస్త చిట్పట అనేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి కట్ చేసుకుని పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వన్ బై వన్ వేసేసుకోండి. ఇవే కాదు, టమాటా, చిక్కుడుకాయ, మీకు నచ్చిన కూరగాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి కూరగాయ ముక్కలైనా చూసుకుని వేసుకోండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుని ఇంకొకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మీరు ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని వేసేసుకోండి. పెసరపప్పు బియ్యం వేసుకున్న తర్వాత కూడా ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అన్నం మరీ ముద్ద ముద్దగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉంటుంది. ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ రెసిపీ కాబట్టి ఆ టైం కూడా మీరు ఎలా కుక్ చేసుకున్నారో అలాగే ఉంటుందండి అన్నం అనేది, అంత బాగుంటుంది. ఈ బ్రేక్ఫాస్ట్ మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్కైనా, డిన్నర్కైనా ఎలాగైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి మీరు ఏ కప్పుతో పెసరపప్పు బియ్యం తీసుకుంటున్నారో అదే కప్పుతో రెండు కప్పులు నీళ్ళు పోసుకోండి. ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయింది లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోతే నీళ్ళల్లో వేసేసుకుని కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఒక త్రీ విజిల్స్ రానివ్వండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాతనే మూత తీసుకొని చూడండి. అంతే అండి, గుమ్మగుమ్మలాడే కమ్మని పెసరపప్పు కిచిడి అయితే రెడీ అయిపోయింది. కిచిడి అంటారు, పులగం అంటారు, ఎలా అయినా పిలుచుకోండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. డెఫినెట్గా ట్రై చేయండి. అంతేకాదు మనకి దగ్గు, జలుబు, జ్వరం ఉన్నప్పుడు కూడా వేడి వేడి గిరి చేసుకుని తినండి. గొంతుకి ఉపశమనంగా ఉంటుంది, నోటికి రుచిగాను ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.